వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ. నిజంగా మనమందరం ఎంత ధన్యులమంటే ఆయన స్వరాన్ని ఆయన మాట ద్వారా ప్రతిరోజు కూడా ప్రభువు బలపరుస్తూ దినమునకు కావలసిన తన వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా దేవునికి స్తోత్రాలు, మహిమ కలుగునుగాక. కనుక ప్రభువునందు ఆనందిస్తూ దేవుని సన్నిధిలో ఆయన నామాన్ని మహింపరచండి. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 32:8 వచనాన్ని చదువుతున్నాను. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవునికి మహిమ. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను. ఒకటి ఉపదేశం చేస్తాను అంటున్నాడు. ఉపదేశం నీకు చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను. అంటే నేను ఒక బోధకుడుగా, ఒక టీచర్గా ఉంటాను, నీకు ఉపదేశం చేస్తాను. అదే రీతిగా నీకు ఆలోచన చెప్తాను అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆలోచనకర్త. ఆయన ఆది అంతమై ఉన్నవాడు. నిజంగా ఈరోజు నువ్వు నీ ఆలోచన చొప్పున వెళ్ళి నువ్వు నష్టపోయావేమో, నీకు అర్థం కావట్లేదేమో, గురి గమ్యము లేకుండా ఈరోజు నువ్వు ఒంటరిగా ఒంటరిదానిగా ఉండి బాధపడుతూ ఉన్నావేమో. అయితే ప్రభువు తన స్వరము ద్వారా మరొక్కసారి నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నీకు నేనే ఉపదేశం చేస్తానంటున్నాడు. అంటూ బోధిస్తాడంట. నువ్వు ఏ మార్గములో నడవాలో, నువ్వు ఏ స్థలములో ఉండాలో, ఎక్కడ నువ్వు ఉంటే ఆశీర్వాదమో ఆయన నీకు తన మార్గమును నీకు బోధించి ప్రభువు నిన్ను నడిపిస్తాడు. అదే రీతిగా తన ఆలోచన నీకు తెలియజేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులను మనం గమనించినప్పుడు దేవుడు తన ఆలోచనని వారికి తెలియజేసినప్పుడు వారి మార్గము వారు ఆశీర్వదించబడ్డారు, వెలుగు కలిగినది, వారి బంధకాలు ఊడిపోయాయి, వారి సమస్యలలో నుండి విడుదల కలిగింది, వారి నిట్టూర్పు, వారి కన్నీటు నాట్యంగా మారినది.
కాబట్టి ఈ ఉదయకాలంన దేవుడు నీకు చక్కటి ఆలోచనని ఇవ్వబోతున్నాడు. నీ ఆలోచన ద్వారా, నీ ప్రయత్నాల ద్వారా, నీ సొంత తలంపుల ద్వారా నువ్వు వెళ్ళావు, కానీ సక్సెస్ సాధించలేకపోయావు, నష్టపోయావు. ఈరోజు సమస్తాన్ని కోల్పోయి నువ్వు ఒంటరిగా ఉండొచ్చు. దేవుడు మరొకసారి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తన ఆలోచన నీకు తెలియజేయబోతున్నాడు. అది నీ ఉద్యోగ విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, బిజినెస్ విషయంలో, రక్షణ విషయంలో, హెల్త్ ప్రతి దాంట్లో దేవుడు నీకు తన ఆలోచన తెలియజేసి ప్రభువు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఎంటీ అయిపోయావేమో, ఖాళీ పాత్రగా నువ్వు ఉండొచ్చు. కానీ దేవుడు తన ఆలోచన నీకు తెలియజేసిన తర్వాత దావీదు అంటున్నాడు, శత్రువుల ఎదుట నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటున్నాడు. భోజనము సిద్ధపరిచి ఉన్నాడు. అంటే దేవుడు తన ఆలోచనని నీకు తెలియజేసి నీ శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరిచి నీ గిన్నె నిండి పొర్లేటట్టుగా ప్రభువు చేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని, ప్రభువా నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించని నిన్ను నీవుగా ప్రభుకు అప్పగించుకో. ఖాళీ పాత్రగా ఉన్న నిన్ను తన అభిషేకముతో నింపి ప్రభువు నిన్ను వాడుకోబోతున్నాడు. ఈ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకొని ప్రభు సన్నిధిలో మిమ్మల్ని మీరుగా అప్పగించుకోండి. ప్రభు మిమ్మల్ని నింపి నడిపించబోతున్నాడు. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, ఆలోచన చెప్పేవారు లేరేమో నీ బిడ్డలకు. ఒకవేళ నాయన వారి ఆలోచన ద్వారా వేరే వాళ్ళు కొన్ని ఆలోచనలు చెప్పినా నష్టపోయారేమో, వీరి ఆలోచన ద్వారా వెళ్ళి అయ్యా నష్టము సమస్తాన్ని పోగొట్టుకొని ఉన్నారేమో. ఈరోజు నాయన ఇదిగో ఎంటీ అయిపోయారేమో, ఖాళీ పాత్రగా ఉండొచ్చు. ఈరోజు మీరు మాట్లాడినట్లుగా మీ ఆలోచన వారికి తెలియజేసి మీ ఆత్మతో వారిని నింపి నాయన వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలు ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో ప్రభువా, నీ ఆలోచన నా పట్ల స్థిరపరచబడునుగాక, నీ ఆలోచన చొప్పున నేను నడుస్తాను అని తీర్మానం చేసుకుంటున్నారు. నీతి మార్గంలో, పరిశుద్ధమైన మార్గంలో, భక్తి మార్గంలో, ఆశీర్వాదకరమైన మార్గంలో, సమృద్ధి గల చోటికి నాయన నీ బిడ్డలు నడిపించబడుతురుగాక. ఆ రీతిగా మీ కృప నుంచి నాయన నడిపించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.